అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara ఫించన్కి సంబంధించి వృద్ధులు కావచ్చు, వితంతులు, ఒంటరి మహిళలు ఎదురు చూస్తున్నారు. సో ఇప్పటి వరకు చాలా మటుకు ప్రజలకు అయితే డబ్బులు అయితే పడలేదు. సో పడని వారు డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేయండి, ఇది ఒక ముఖ్యమైనది. సో లైక్ చేయడం వల్ల అధికారుల వరకు కూడా మన వీడియో రీచ్ అయితే వెళ్ళి సో వాళ్ళ నుంచి కొంచెం మనకి రెస్పాన్స్ ఫాస్ట్గా ఉంటుంది. సో మీకు ఒక ఇంపార్టెంట్ వార్త చెప్పేది ఏంటంటే, రేపటి నుంచి అంటే మనకు 10వ తారీఖు నుంచి వెళ్ళి 15 తారీఖులోగా వారం రోజుల్లో మనకు ఈ డబ్బులు అయితే అంటే శనివారంలోగా మనకు వచ్చే శనివారంలోగా అన్ని జిల్లాల్లో ఈ డబ్బులు అయితే పంపిణీ కంప్లీట్ అయితే అవనున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. అండ్ డెఫినెట్గా మరి ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, మరి వచ్చే నెల నుంచి వెళ్ళి మనకు ఈ జూన్ నెల పెన్షన్, కొత్త పెన్షన్లు మనకు 4016, 6016 ఏదైతే ఇస్తామని చెప్పిన రేవంత్ సర్కారు మనకు ఏంటంటే జూన్ 1 నుంచి జూన్కి సంబంధించింది జూలైలో 1 నుంచి మనకు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ దానికి సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ఇంకోటి 2500 అండ్ అదేవిధంగా ఈ గృహజ్యోతి ఏదైతే ఉంది కదా మనకు లైక్ ఎలక్ట్రిసిటీ, సో దానికి సంబంధించిన జీరో బిల్లులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ ఎప్పటికప్పుడు మన ఛానల్లో ఏంటంటే రేపటి నుంచి షురూ అవుతాయి కదా పంపిణీ పెన్షన్కి సంబంధించి, పడకనే ఏ ఏ జిల్లాలో పడింది, ఎక్కడ వరకు స్టాప్ అయింది అవన్నీ చెప్తాను. సో మీరు కూడా ఏమైనా అప్డేట్ ఉంటే తెలియచేయండి కామెంట్ సెక్షన్లో. అండ్ మన ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్, లైక్ అయితే చేయడం మర్చిపోద్దు ఈ వీడియోని. రాని వాళ్ళు మాత్రమే, మరి ఇంకా అందరు చేయకండి, రాని వాళ్ళు మాత్రం లైక్ చేయండి వీడియోని. సో thanks for watching. ఎటువంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్లో వెంట వెంటనే పోస్ట్ చేస్తుంటున్నాను. Thanks for watching. జై హింద్.